Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందని. ఇవాళ మన వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ work చేసి ఇచ్చాను, stiching అయితే నాకు కుదరదని చెప్పాను. అయితే వాళ్ళు, నేను కొన్ని కుందన్స్ కూడా పెట్టానండి, కాకపోతే వాళ్ళకి ఇంకా ఇంకా కొంచెం హెవీగా కుందన్స్ కావాలంట. వాళ్ళు వర్క్ stiching అంటే వర్క్ వేసిన క్లాత్స్ అన్ని stiching చేయించుకొని నాకు మళ్ళీ రిటర్న్ ఇచ్చారు కొన్ని కుందన్స్ పెట్టమని చెప్పేసి. అవన్నీ stiching తర్వాత లుక్ అనేది ఎంత బాగుంది, చాలా బాగుందండి. ఎలా ఉంది అనేది మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా, ఫస్ట్ అయితే చూసేద్దాం పదండి. డిజైన్ చూడండి. ఆల్రెడీ నేను 3 బ్లౌజెస్ కంప్లీట్ అని చెప్పేసి, రిమైనింగ్ 3 బ్లౌజెస్ కంప్లీట్ అని చెప్పేసి వీడియో చేశాను కదా, దాంట్లో చూపించిన డిజైన్స్ అండి ఇవి. చూడండి, stiching తర్వాత చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. మన వర్క్ అయితే stiching కూడా వాళ్ళది బాగుంది, ఎవరు చేశారు. ఓకేనా, ఇది మనకు ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేసింది. మనకు హ్యాండ్స్ అనేవి ఇలా వచ్చింది చూడండి. ఈ హ్యాండ్ అనేది ఇలా ఉంటుంది, సారీ, ఈ హ్యాండ్ అనేది ఇలా వస్తుంది అనమాట. మనకి ఇలా కొంచెం వంకి పెట్టుకున్న, ఇట్లా వంకి పెట్టుకున్న లుక్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. నేను పిక్స్ అనేటివి మన కమ్యూనిటీ పోస్టులో అయితే యాడ్ చేస్తాను, ఒకసారి అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇది ఇంకొక బ్లౌజు, 3 బ్లౌజెస్ అండి కంపల్సరీ. ఇది బ్రైడల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది డిజైన్. మనకు ఇలా వస్తుంది చూడండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంది. కొన్ని డిజైన్స్ మనకు క్లాత్ మీద వేస్తే అర్థం కాదు, stiching తర్వాత కొంచెం అర్థమైపోతుంది అనమాట. అందుకే నాకు నా దగ్గరికి stiching చేసిన తర్వాత వచ్చిన కాబట్టి మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఈ హ్యాండ్స్ అయితే అసలు ఆసమ్ అని చెప్పాలండి, ఎంత బాగున్నాయి తెలుసా ఈ హ్యాండ్స్ అనేది, చాలా బాగా వచ్చేసింది హ్యాండ్స్ అనేది. పెద్ద ఫ్లవర్ వస్తుంది, కట్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఇక్కడ పైన కట్ వర్క్ వస్తుంది, కింద కట్ వర్క్ వచ్చేస్తుంది, ఇక్కడ మొత్తము ఇక్కడ కట్ వర్క్, ఫ్లవరు చాలా బాగుంది చూడండి. నేను జరీతో ఫ్లవర్ అయితే ఇచ్చాను. అయితే ఈ లైన్స్ ఉన్నాయి కదండి, ఇగో ఇప్పుడు ఈ లైన్స్లలో కుందన్స్ పెట్టాను, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనకు ఎల్లో కలర్ది అంటే ఇది కొంచెం మనకు లెమన్ ఎల్లో అని చెప్పాను కదా, ఆ ఎల్లో కలర్తో శారీ ఉంది. ఇక్కడ నేను సిల్వర్ అన్నీ కుందన్స్ పెట్టేశాను చూడండి. 2 హ్యాండ్స్కి అయితే అలా ఈ లైన్స్లలో కుందన్స్ పెట్టేయమని చెప్పేసి అడిగారనమాట వాళ్ళు. ఓకేనా, ఈ పిక్స్ అనేటివి మన కమ్యూనిటీలో పెడతాను చూడండి. ఇవి లట్కన్స్ కూడా నేను వర్క్ చేశాను కదా, లట్కన్స్ అనేసి బాగున్నాయి కదా లట్కన్స్ కూడా. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, చెప్పాను కదా 3 బ్లౌజెస్ అని చెప్పేసి. ఇది ఒకటి కొన్ని డిజైన్స్ ఏంటంటే stiching తర్వాత హైలైట్ అయితే అవుతాయండి. ఓకేనా? ఇది కంపల్సరీ. ఇది ఫ్రంట్ పార్ట్ బాగుంది కదా? బాగుందని నేను కాదు, మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్స్లో అయితే చెప్పండి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయి. ఈ హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ మధ్య నేను ఈ డిజైన్ కూడా చాలా వేసాను. మనకు లైన్స్ రావాలి, ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది, ఇక్కడ ఒక పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఈ డిజైన్ని మనం ఎంత పొగిడినా తక్కువే అనమాట, అంత బాగుంది డిజైన్ అయితే. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది మనకి ఈ డిజైన్లో. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, డిజైన్ అయితే ఇంత బాగా వచ్చేసింది, చూస్తున్నారు కదా. మీకు ఈ డిజైన్స్ అని ఎలా అనిపించింది అనేది నా కామెంట్స్లో అయితే చెప్పండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Okay, bye friends.